నేను ఇది చెప్పినప్పుడు తేలిగ్గా అర్థం అవ్వడానికి యథార్థంగా జరిగిన ఒక సందర్భం చెప్తాను. ఒకసారి నేను ప్రవచనం చేయడానికి ఇంట్లోంచి బయటికి వచ్చేసాను. మెట్లెక్కి ఒక పిల్ల కలవడానికి వచ్చింది. ఎవరమ్మా నువ్వు అని అడిగాను. అంటే నేను ఇంజనీరింగ్ చదువుకుంటున్నానని. దేనికి వచ్చావు అని అడిగాను. మిమ్మల్ని కలవాలని. దేనికి కలవాలన్నాను. ఒక్కరు 3 నిమిషాలు మాట్లాడాలని. నాకు సమయం లేదమ్మా, బయటకు వచ్చేసాను, ప్రవచనానికి వెళ్ళిపోతున్నాను అన్నాను. అంటే పోను ఒక్క పని చేస్తారా, నేను మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను, లిఫ్ట్లో కిందకి దిగుతారా, లిఫ్ట్లో మాట్లాడేస్తానంది. చిన్నపిల్ల అంత అడుగుతోందని సరే పద అని లిఫ్ట్లో దిగుతున్నాం ఇద్దరం. ఏం మాట్లాడతామన్నాను. మీరు భాగవతం చెప్తూ కృష్ణలీలలు చెప్తున్నప్పుడు కృష్ణుడు చేసిన లీలలన్నీ సమాజ సేవలే అని ఒకసారి దాని గురించి వివరించారు. నేను దాని చేత ప్రచోదనం పొంది నేను కూడా సమాజ సేవ చేస్తున్నాను. అది గొప్పకి చెప్పట్లేదు, మీరు సంతోషిస్తారని చెప్పడానికి వచ్చాను. లిఫ్ట్ కిందకి వెళ్ళిపోయాక నేను దిగి ఆశ్చర్యపోయాను.